Swami వివేకానంద వారి Sookthi ఒకదానిని గురించి తెలుసుకుందామా? భగవంతుని పట్ల ఉన్మత్తులై ఉండాలి అంటే భగవత్ సంశ్లేషణ అదో తెలియని మైకము, ఏదో తెలియని చెప్పలేని ఆనందము, ఇక ఆ తన్మయానందము, ఇక ఆ తన్మయము, ఆ ఆనందము అనుభవించే తీరాలి తప్ప భక్తి రసంలో ఇక అది మరి ఎవ్వరికి ఆ భావం ఏంటో పూర్తిగా చెప్పలేము. అటువంటి వారు చాలా అరుదుగా తక్కువగా కనిపిస్తూ ఉంటారు. భగవంతునిలో మమేకమై తింటున్నా, తాగుతున్నా, పడుకున్నా, కూర్చున్నా, ఏ పని చేసినా ఆయనతోటి సంభాషిస్తూ ఒక మనిషిలా మనకు ఇంట్లో మనుషులుంటే ఎలా సంభాషిస్తామో, ఇది చేస్తున్నాం, ఇది చేయట్లేదు, అలా భగవంతునితో మనకు అన్నీ కూడా మనం అన్నీ కూడా ఇలా మరి చెప్తూ ఉంటుంటే చాలా నిజంగా అలాంటి వారి జీవితము చాలా ధన్యమైనది. అలాంటి వారు మరి ధన్యులు. ఇలాంటి వారు చాలా తక్కువగా అరుదుగా కనిపిస్తారు. ఇదండి శ్రీ Swami వివేకానంద వారి Sookthi. ఎప్పుడూ కూడా భగవత్ చింతనలో ప్రశాంత చిత్తంతో దైవ చింతనలో భగవంతునికి దగ్గరగా ఎలా ఉండాలి అని ఆలోచిస్తూ ఉండాలి.